ఈ పెట్రోల్ కనుక మీ వెహికల్లో కొట్టించినట్లయితే మీ వెహికల్ మైలేజ్ పడిపోవడంతో పాటు అలాగే మీ వెహికల్ పార్ట్స్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. వివరాలు ఏంటో డీటెయిల్గా చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మనకి ఈ ట్వంటీ పెట్రోల్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ట్వంటీ థర్టీలో లాంచ్ చేయడానికి ప్లాన్ చేయడం జరిగింది. కానీ మనకి ఇండియాలో పొల్యూషన్ పెరుగుతూ ఉంటాం, అలాగే ఇంపోర్ట్స్ పెట్రోల్ ఇంపోర్ట్స్ తగ్గించే ఉద్దేశంతో ఈ ట్వంటీ పెట్రోల్ని ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ప్రీపోన్ చేసి ఆల్రెడీ మార్కెట్లో లాంచ్ చేయడం అయితే జరిగిందనమాట. ఈ ఈ ట్వంటీ పెట్రోల్ అంటే ఏంటి అంటే మనకి eighty percent petrol, twenty percent ethanol ఈ కాంబినేషన్లో వచ్చేటువంటి పెట్రోల్ని ఈ ట్వంటీ పెట్రోల్ అంటారు. మన రెగ్యులర్గా మనం ఇప్పుడు కొట్టించే పెట్రోల్ని ఈ టెన్ పెట్రోల్ అంటాము. Ninety percent petrol, ten percent ethanol అనమాట. సో ఈ ఈ ట్వంటీ పెట్రోల్ లాంచ్ చేయడం వల్ల ప్రాబ్లం ఏంటి అంటే ట్వంటీ ట్వంటీ టూకి ముందు ఏవైతే వెహికల్స్ పెట్రోల్ వెహికల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ జరిగినాయో వాటికి ఈ ఈ ట్వంటీ పెట్రోల్ అనేది కంపాటబుల్ కాదు అని చెప్పేసి సర్వీస్లో తేలటం జరిగింది. మనం కనుక ఆ వెహికల్స్లో ఈ ట్వంటీ పెట్రోల్ కొట్టించినట్లయితే టూ టు ఫైవ్ పర్సెంట్ వరకు మనకి మైలేజ్ పడిపోవడంతో పాటు మనకి ఇంజన్ పార్ట్స్ అండ్ వెహికల్లో పార్ట్స్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి తేలటం జరిగింది. ఇష్యూ సీరియస్ అవుతూ ఉండటంతో సుప్రీంకోర్టులో దీని మీద పిల్ కూడా వేయడం జరిగింది. E twenty petrol and E ten E ten petrol అంటే నార్మల్ పెట్రోల్ రెండు పెట్రోల్ బంక్స్లో అవైలబుల్గా ఉంచాలి, కస్టమర్ చాయిస్ ప్రకారము తనకు కావాల్సిన పెట్రోల్ కొట్టించుకుంటారు అని చెప్పేసి ఆర్గ్యుమెంట్స్ అయితే సుప్రీంకోర్టులో జరుగుతున్నాయి. మీరేమనుకుంటున్నారు? E twenty and E ten రెండు పెట్రోల్స్ పెట్రోల్ బంక్లో అవైలబుల్ ఉండాలి అనుకుంటున్నారా, లేదా ఒకటే ఉండాలి అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మరింత ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe.